తెలుగు వాళ్ళు మనం బాగా వాడతాము. ఈ డిజైన్ ఇలా ఉంటుంది. కింద కూడా బీడ్స్ అండ్ పెండెంట్ వచ్చేసి ఇలా ఎనామిల్ స్టైల్లో వచ్చింది. ఇది మీకు టూ లేయర్స్లో ఇలా కుందన్ స్టైల్లో వచ్చేస్తుంది అనమాట. Moissanite design, bead bead size కొంచెం బ్రాడ్గా వచ్చి సేమ్ సైజ్తో గోల్డ్ బాల్ తీసుకొని డిజైన్ చేశారు. ఇది కంప్లీట్లీ డిజైనర్ స్టైల్ ఉందండి. ఈ బీడ్ సైజ్ కూడా పెద్దగా ఉంది. కట్టు తీగతో మనకి ఇలా అల్లారు. ఇక్కడ వచ్చేసి కుందన్ డిజైన్ పెట్టుకుంటే నాకు మీకు లుక్ అనేది ఇలా కనిపిస్తుంది. త్రీ లేయర్స్ గోల్డ్ చాలా బాగా నీట్గా ఎలివేట్ అయి కనిపిస్తూ ఉంది. మీకు నచ్చితే ఇది ఒక స్క్రీన్ షాట్ చేసుకోండి. ఈ బీడ్స్ కూడా కొంచెం లెందీగా మీకు లావుగా వచ్చాయి. Gold balls and black beads రెండు కూడా ఈక్వల్ సైజ్ తోటి డిజైన్ చేశారు. ఇది చూడండి, ఇక్కడంతా ఎక్కువ గోల్డ్ కనిపించి ఇక్కడ ఈ విధంగా త్రీ లేయర్స్లో మళ్ళీ మధ్యలో కూడా గోల్డ్ బాల్స్ అది ఎక్కువ ఇచ్చారు. సో గోల్డ్ లుక్ అనేది ఎక్కువగా కనిపిస్తుంది. లెందీగా కూడా ఉందండి. హాయ్ ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. ఈ వీడియోలో వచ్చేసి పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్లో బ్యూటిఫుల్ బ్లాక్ బీడ్స్, అంటే మనకి తాళి వాటి మీద మంచి ఆఫర్స్ అయితే పెట్టారండి. Flat twelve percent V A charges తోటి మంచి డిజైనర్ నగలు ఉన్నాయి. సో వీటిలో మన మన సౌత్ డిజైన్సే కాకుండా Bollywood style designer long black beads కూడా బాగున్నాయండి. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ నడుస్తుంది కదా, చిన్న చిన్నవి లాస్ట్ వీడియోలో చూపించాను, లైక్ ఒక ఫోర్ అండ్ హాఫ్ గ్రామ్స్ నుంచి అలా. ఈ వీడియోలో లాంగ్ కలెక్షన్స్ చాలా స్టైలిష్ ఉన్నాయి. పెండెంట్ ఉండేవి with simple pendant, with designer pendant ఉంటే లాంగ్ బ్లాక్ బీడ్స్ కలెక్షన్. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి. సో జనరల్గా అయితే ఇలాంటివి ఎయిటీన్ పర్సెంట్ అబవ్ ఉంటాయి విఏ ఛార్జెస్ జనరల్గా ప్రీమియం. ఈ వర్క్ మ్యాన్షిప్ చాలా బాగుంటుందండి నిజంగా. మీరు చూడండి, ప్రీమియం షోరూమ్లలో ఉండే designs flat twelve percent V A charges, beads rate and gold rate pay చేసేసి తీసుకోవచ్చు. వరల్డ్ వైడ్ షిఫ్ట్ చేస్తారు. పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్ వచ్చేసి మనకి ప్యారడైజ్, సికింద్రాబాద్ ప్యారడైజ్ హోటల్ ఆపోజిట్లోనే ఉంటుంది. కలెక్షన్స్ అయితే చాలా బాగుంటాయండి. ఇవే కాదు, మీకు ఇంకా హెవీ బ్రైడల్ కలెక్షన్స్లో కూడా బోల్డ్ డిజైన్స్ ఉంటాయి. లైట్ వెయిట్ జ్యువెలరీ కూడా చాలా బాగుంటాయండి. డెఫినెట్గా విజిట్ అయ్యి ఆన్లైన్లో కూడా మీరు ఇవన్నీ ఆర్డర్ చేయొచ్చు. ఫస్ట్ వచ్చేసి మీకు ఒక క్రియేటివ్గా ఉండే బ్లాక్ బీడ్స్ అండి. కొంచెం బీడ్ సైజ్ కూడా చూడండి, బాగా బ్రైట్గా కనిపించింది. కొన్ని sarees, కొన్ని ఈవెంట్స్ ఉంటాయి, ఓన్లీ బ్లాక్ బీడ్స్తో స్టైల్ చేస్తే చాలా బాగుంటాయి. ఈ ప్యాటర్న్ కూడా బాగుంది. ఇక్కడ వచ్చేసి మనకి ఇలా కుందన్ స్టైల్లో వచ్చేస్తుంది అనమాట. Moissanite design, bead bead size కొంచెం బ్రాడ్గా వచ్చి సేమ్ సైజ్తో గోల్డ్ బాల్ తీసుకొని డిజైన్ చేశారు. ఈ నగ మనకి నెట్ వెయిట్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్లో వస్తుందండి. ఈ ఇది మనం స్టైల్ చేస్తే ఎలా ఉంటుందనేది చూపిస్తాం. ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ అలా పడుతుంది. Twelve percent V A charges. July twenty fifth వరకు ఈ ఆఫర్ అనేది ఉంటుందండి. మీకు ఏదైనా నచ్చితే మీరు విజిట్ అయ్యి లేదంటే ఆన్లైన్లో కూడా కొనుక్కోవచ్చు. ఇదైతే మనకి ఇంకా టిపికల్ ఇండియన్ మోడల్, బేసిక్ మోడల్ అనమాట. ఇంకా రెగ్యులర్గా వేసుకోవాలి అనుకునే వారికి సాలిడ్ డిజైన్లో వచ్చింది. ఇందులో వచ్చేసి net weight twenty five grams పడుతుంది. టూ లైన్స్, మీకు మధ్యలో చైన్. ఇది చూసారా, దగ్గర దగ్గరగా ఇచ్చారండి. ఈ మిడిల్ పార్ట్ మామూలుగా ఒకటి దూర దూరంగా ఉంటుంది కదా, అలా కాకుండా ఇలా దగ్గర దగ్గరగా తీసుకున్నారు. ఇంకా ఇది కామన్ డిజైన్ అండి. రెగ్యులర్గా cheeralu కట్టుకొని ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి ఇలా బాగుంటుంది అనమాట. తాళి చైన్ వేసుకోకపోయినా ఇలాంటి జస్ట్ ఒకటి వేసేసుకుంటే నడుస్తుంది. చాలా మనం మంచిగా హోమ్లీగా కనిపిస్తాము ఈ ప్యాటర్న్స్లో. ఇది చూడండి, ఇది కంప్లీట్లీ డిజైనర్ స్టైల్ ఉందండి. ఈ బీడ్ సైజ్ కూడా పెద్దగా ఉంది. కట్టు తీగతో మనకి ఇలా అల్లారు. ఇక్కడ వచ్చేసి కుందన్ డిజైన్ ఇలా ఒక మంచి క్రియేటివ్ లుక్తో డిజైన్ చేశారు. బ్లాక్ బీడ్సే మనం రొటీన్ మోడల్ వద్దు, కొంచెం క్రియేటివ్గా కావాలి అనుకుంటే ఈ పీస్ చాలా బాగుంది. ఇందులో గోల్డ్ వెయిట్ వచ్చేసి మీకు థర్టీ త్రీ గ్రామ్స్ వస్తుందండి. అంటే ఈ కుందన్ పెండెంటే హెవీగా వెయిట్ వచ్చేస్తుంది అనమాట. చాలా స్టైలిష్గా ఉంటుంది. అంటే once in a life time piece ఇది. ఇంకా ఎంత బాగుందో కుందన్ డిజైన్లో బీడ్స్ కూడా పెద్దగా వచ్చింది. ఒకవేళ పెండెంట్ నచ్చినా మనం వేరే బీడ్స్తో సెట్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా క్యూట్ అండ్ డిఫరెంట్గా ఉంది. అండ్ ఇది కూడా ఒకటండి యూనిక్గా మనకి ఈ ఇక్కడ మనం జనరల్గా సౌత్లో కొంచెం వెడల్పుగా ఉండేటివి అలా వాడతాం కదా, అలా కాకుండా కుందన్స్ తోటే మనకి ఇక్కడ లక్ష్మీ అమ్మవారి కాసులాగా కొంచెం ఒక డిజైన్ ఇచ్చారు. కిందంతా కొంచెం సింపుల్ కస్టమైజేషన్ ఇచ్చేసి టూ లేయర్స్ బీడ్స్తో వస్తుందండి. గోల్డ్ బాల్స్తో వచ్చేసింది. ఇది గ్రామ్స్ వైజ్ వచ్చేసరికి ట్వంటీ గ్రామ్స్ ఉందండి. టూ లేయర్స్ ఇలా ఉంటుంది, ట్వంటీ గ్రామ్స్లో వస్తుంది. సింపుల్గా రెగ్యులర్ యూస్కి కూడా బాగుంటుంది. ఇంకా మీకు ఈ ప్యాటర్న్ ఒకటి చూడండి. ఇది కూడా మనకి తెలుగు వాళ్ళు మనం బాగా వాడతాము ఈ డిజైన్. ఇలా ఉంటుంది. కింద కూడా బీడ్స్ అండ్ పెండెంట్ వచ్చేసి ఇలా ఎనామిల్ స్టైల్లో వచ్చింది. ఇది మీకు టూ లేయర్స్లో. ఈ పర్టికులర్ నగ వచ్చేసి net weight twenty three grams ఉందండి. ఇది మనకి ట్వంటీ త్రీ గ్రామ్స్లో వచ్చేస్తుంది. సెట్ ఇట్లా ఉంటుంది పెట్టుకుంటే. అండ్ ఇది ఒకటి మీకు డిజైనర్ లుక్తో వచ్చిందండి. మీరు నయనతార గారి ఫోటోషూట్స్, వీడియో షూట్స్ చూస్తే ఈ ప్యాటర్న్స్ ఎక్కువ కనిపిస్తాయి. పెండెంట్ స్టైల్ బాగుంది, స్టోన్స్ అది. అండ్ ఇక్కడ కూడా మీకు ఇట్లా టూ స్టైల్స్లో పింక్, ఇక్కడ గ్రీను, టూ లైన్స్ అనేది ఇలా ఇచ్చేసారు. ఇది మీకు థర్టీ వన్ గ్రామ్స్ ఉంది. సాలిడ్ డిజైన్ అనమాట. నగ పెట్టుకుంటే లుక్ ఇలా వచ్చేస్తుంది. అండ్ ఇంకొకటి అండి, ఇది కూడా పెండెంట్ చాలా క్రియేటివ్గా యూనిక్గా వచ్చింది. ఇలా స్టోన్స్, మీకు వర్క్మెన్షిప్ చూడండి. ఇలాంటి వర్క్మెన్షిప్ జనరల్గా ట్వెల్వ్ పర్సెంట్ విఏ ఛార్జెస్తో బయట దొరకవు. సో మనకి ఇప్పుడైతే ఆఫర్లో వస్తుంది. Net weight forty three grams అండి. ఇది మీకు త్రీ లేయర్స్ బీడ్స్తో వస్తుంది. త్రీ లేయర్స్ బీడ్స్తో వచ్చేస్తుంది. నగ వేసుకుంటే లుక్ ఇలా ఉంటుంది. సో నెక్స్ట్ వెరైటీ ఇది ఇది చూడొచ్చు. మీకు ఎక్కువగా గోల్డ్, ఇంక వేరే ఏం స్టోన్స్ అడిషనల్ డిజైన్స్ లేకుండా త్రీ లేయర్స్ బ్లాక్ బీడ్స్తో వచ్చిందండి. ఈ పర్టికులర్ నగ వచ్చేసి మీకు థర్టీ సిక్స్ గ్రామ్స్ పడుతుంది.
త్రీ లేయర్స్, జనరల్గా టూ లేయర్సే చూస్తుంటాము. త్రీ లేయర్స్లోనే లైట్ వెయిట్ కాన్సెప్ట్లో వచ్చింది మీకు ఇది. ఇలాంటిదే మీకు ఇంకొకటి టూ లేయర్స్ సింపుల్ పెండెంట్తో వచ్చిందండి. ఇలాగా సింపుల్ పెండెంట్, ఇదంతా కూడా గోల్డ్ కాన్సెప్ట్ ఎక్కువగా కనిపిస్తుంది. బీడ్స్ కూడా బాగున్నాయి. ఇది వచ్చేసి ట్వంటీ వన్ గ్రామ్స్ అలా పడుతుందండి. సో ఈ నగ మీకు ట్వంటీ వన్ గ్రామ్స్ పడుతుంది. సో నెక్స్ట్ వెరైటీ అండి, ఇది మీకు ట్వంటీ టూ గ్రామ్స్ అలా పడుతుంది. సాలిడ్ లుక్ తోటే వచ్చేస్తుందండి. అండ్ ఇది కూడా ఇలాగా సింపుల్గా ఇందాక చూసిన మోడల్లోనే ఇది కూడా మనకి ట్వంటీ వన్ గ్రామ్స్ అలా పడుతుంది. అండ్ ఇది ఒక డిజైన్ వచ్చింది, త్రీ లేయర్స్లో ఉంది. ఈ ఈ ఈ పైప్ బీడ్స్ ఇవన్నీ కూడా బాగున్నాయి. థర్టీ ఫైవ్ గ్రామ్స్ అలా పడుతుంది. త్రీ లేయర్స్లో కొంచెం డిఫరెంట్ డిజైన్ అండి ఇది. మీకు పెట్టుకుంటే నాకు మీకు లుక్ అనేది ఇలా కనిపిస్తుంది. త్రీ లేయర్స్ గోల్డ్ చాలా బాగా నీట్గా ఎలివేట్ అయ్యి కనిపిస్తూ ఉంది. మీకు నచ్చితే ఇది ఒక స్క్రీన్ షాట్ చేసుకోండి. మీరు విజిట్ అయ్యి లేదంటే ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. మామూలుగా కామన్ డిజైన్లో మీకు ఇది ఒకటి ఉంది చూడండి. ఇది కూడా త్రీ లేయర్స్, ఈ పెండెంట్ కింద సింపుల్ గోల్డ్ బాల్స్ వచ్చేసి ఇలాగా కొంచెం లైట్ వెయిట్ కాన్సెప్ట్లో వచ్చాయి. అంటే మరి ఓ చూడడానికి ఏదో బ్రాడ్గా ఉన్నా కూడా కొంచెం లైట్ వెయిటే. ముప్పై మూడు గ్రాములు అండి, అంటే మూడు తులాల ప్లస్లో వస్తుంది. ఇలా ఉంటుంది. సో మంగళసూత్రం చైన్స్ పైన మనకి ఇప్పుడు ఆఫర్స్ అనమాట. ఇది ఒక డిజైన్. ఇది చూడండి, కొంచెం సాలిడ్గానే మొత్తం గోల్డ్, ఎక్కడ స్టోన్స్ ఇలా అడిషనల్ గోల్డ్ అడిషనల్ యాడాన్స్ ఏం లేకుండా మనకి గోల్డ్ అండ్ బీడ్స్ వచ్చేస్తుంది. Flat twenty percent, flat twelve percent V A చార్జెస్తో ఉందండి. ఇది కూడా మీకు థర్టీ సిక్స్ గ్రామ్స్లో ఉంది. పెట్టుకుంటే ఇలా ఉంటుంది నగ. సో నెక్స్ట్ మోడల్ అండి. ఇవన్నీ కూడా కొంచెం మనకి మన వైపున ఎక్కువగా లైక్ చేసే డిజైన్సే, మరి కామన్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా వచ్చింది. ఇది కూడా సింపుల్గా ఇది చూడండి, తక్కువ వెయిట్తో కావాలి అనుకుంటే ఇది కూడా ఒక మంచి ఆప్షను. గ్రామ్ వైజ్ ఇది ట్వంటీ గ్రామ్స్ అంటే రెండు తులాల్లో వస్తుంది. ఇది కూడా మనకి ఇలాగా రోజువారీ అట్లా వేసుకుని బ్లాక్ బీడ్స్ తోటి స్టైల్ చేసేవారికి మంచి ఆప్షన్ ఇది. సో ఇది ఇంకొక డిజైన్ అండి. ఇలాగా ఈ ఈ ఈ డిజైన్ కూడా మీకు బాగా మోస్ట్ కామన్గా ఎక్కువ మంది లైక్ చేసే డిజైన్ అనమాట. ఇలాంటి మంచి వర్క్మెన్షిప్ కూడా చాలా బాగుంది. ఇక్కడ ఈ మధ్యలో వచ్చిన ఈ ప్యాటర్న్ కూడా చూడండి ఎంత బాగుందో. అండ్ ఈ పర్టికులర్ నగ మనకి ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ అలా పడుతుందండి. ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ అలా పడుతుంది. ఇలా వస్తుంది డిజైనింగ్ అనేది. ఇవి ఇంత లెంతీగా వద్దు అనుకుంటే కొంచెం షార్ట్ కంటే లెంతీగా ఉండే ఇది కూడా ఒకటి ఉంది. ఇది గ్రామ్స్ వెయిట్ వచ్చేసి మీకు లెవెన్ పాయింట్ సెవెన్ గ్రామ్స్ అలా పడుతుంది. అండ్ ఇదే కొంచెం సిమిలర్ డిజైన్ ఇంకొంచెం లాంగ్ లెంత్లో వచ్చేసింది. ఇక్కడ మాత్రమే వచ్చాయండి, ఇక్కడంతా చిన్న చిన్నగా ఇచ్చారు. ఈ సైడ్ బ్రోచెస్ అన్నీ కూడా ట్వంటీ వన్ గ్రామ్స్లో ఉందండి ఈ పర్టికులర్ నగ. అండ్ ఇంకొంచెం క్రియేటివ్గా కావాలి అనుకుంటే మీకు ఇవి కూడా బాగున్నాయి చూడండి. ఇది వచ్చేసి ఇక్కడ ఒక కాసు లాగా డిజైన్ ఇచ్చి చుట్టూతా ఈ వర్క్మ్యాన్షిప్ వస్తుంది. ఇదంతా కూడా సింపుల్ కస్టమైజేషన్ ఎనామిల్ డిజైన్తో ఇలా వచ్చింది. ఇది ఇలా ట్వంటీ సిక్స్ పాయింట్ నైన్ అంటే ట్వంటీ సెవెన్ గ్రామ్స్లో ఉంది. ఇది వచ్చేసి మోజోనైట్ డిజైన్ అండి, చాలా క్రియేటివ్ పెండెంట్.
అండ్ ఇది చూడండి, ఇదంతా కూడా మోజోనైట్స్ తోటే ఇక్కడ గోల్డ్ చైన్స్, ఈ బీడ్స్ కూడా కొంచెం లెందీగా మీకు లావుగా వచ్చాయి. Gold balls and black beads రెండు కూడా ఈక్వల్ సైజ్ తోటి డిజైన్ చేశారు. సో ఇది వచ్చేసి మనకి వెయిట్ వైజ్ చూసుకుంటే థర్టీ ఫైవ్ గ్రామ్స్ అలా పడుతుందండి. యా, కుందన్ డిజైన్తో ఇలా వస్తుంది. చాలా క్రియేటివ్గా ఉందండి. మనం ఏదైనా ఫ్యాన్సీ sarees, ఎస్పెషల్లీ కొత్త పెళ్లి కూతుర్లు డ్రెస్సుల మీదకి పెట్టుకున్న బాగా బ్రైట్గా కనిపిస్తుంది. అండ్ ఇదొక డిజైనర్ పెండెంట్ అండి. సీజర్స్ తోటి ఇట్లా ఎనామిల్ డిజైన్ అనమాట. టూ లేయర్స్ గోల్డ్ బీడ్స్ కూడా బాగా హెవీగానే కనిపిస్తున్నాయి. ఇది మీకు సిక్స్టీన్ గ్రామ్స్ అలా పడుతుందండి. సింపుల్గా dresses మీదకి లేదంటే చీరల మీద కూడా క్యూట్గా ఉంటుంది. ఇలా అంటే మన తెలుగు టేస్టే కాకుండా కొంచెం బాలీవుడ్ ఈ వీళ్ళ ఇన్స్పైర్డ్ డిజైన్స్లో కూడా మంచి కలెక్షన్స్ ఉన్నాయి పన్నా జ్యువెలర్స్లో ప్రజెంట్. సో ఈ మేళా అయితే ట్వంటీ ఫిఫ్త్ జూలై వరకు నడుస్తుందండి. ఇది చూడండి, ఇక్కడంతా ఎక్కువ గోల్డ్ కనిపించి ఇక్కడ ఈ విధంగా త్రీ లేయర్స్లో మళ్ళీ మధ్యలో కూడా గోల్డ్ బాల్స్ అది ఎక్కువ ఇచ్చారు. సో గోల్డ్ లుక్ అనేది ఎక్కువగా కనిపిస్తుంది. లెందీగా కూడా ఉందండి. థర్టీ సిక్స్ గ్రామ్స్ అలా పడుతుంది. థర్టీ సిక్స్ పాయింట్ సెవెన్ అంటే థర్టీ సెవెన్ గ్రామ్స్లో వచ్చేస్తుంది. నగ వేసుకుంటే ఇలా వస్తుంది. ఇవే కాదండి, లాంగ్ లెంత్వే కాదు, షార్ట్ లెంత్లో కూడా మంచి బ్లాక్ బీడ్స్ కలెక్షన్స్ ఉన్నాయి పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్లో. విజిట్ చేసి లేదంటే ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేయొచ్చు. Thank you for watching.